ప్రాణముల పంచాక్షరితో శివుని పిలుచు సంకల్పమై ముంచుకు వచ్చే మృత్యువు కందని మార్కండేయుడవై పరుగులు తీ.
నిన్న జరిగిన దానికి ఈరోజు పడుతున్నా. అవును, ఒక్క నిమిషం, నా దోతి ఇరిగింది. ఏ దోతి ఇరగదు రా.
ఓయమ్మ, ఇదేందయ్యా ఇదా?
దగ్గర అయితే తిరుపతిలోనే ఉన్నాం ప్రజెంట్ అయితే. దర్శనానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళాలి, అక్కడ టికెట్స్ అయితే ఇస్తారనమాట ప్రజెంట్. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ టికెట్స్ తీసుకొని అక్కడ నుంచి మెట్లు ఎక్కుకుండా అయితే వెళ్ళాలి. స్టార్ట్ అయిపోయి ఉంటుంది ఆల్రెడీ. సో ఇప్పుడు తీసుకుంటేనే మనకు జల్దీ అయిపోతుంది, లేకపోతే బుక్ అయింది అవుతుంది. యాక్చువల్లీ మనం నిన్న ఈవినింగ్ సిక్స్ స్టార్ట్ అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయితే వచ్చాం. వెళ్తూ వెళ్తూ మనం అయితే మాట్లాడుకుందాం. వచ్చాక
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
This is our room. ఏమన్నా ఉందా బాయ్ సన్ రైజ్ మాత్రం అనిపిస్తుంది. ఆ గుట్ట అయితే ఏడుకొండల గుట్ట. అండ్ అయితే భలే ఉంది వ్యూ అయితే ఇక్కడ నుంచి. ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది ట్రాఫిక్ జామ్ అయితే. ఇలా కష్టపడి కొద్ది ముందుకు అయితే వచ్చినాం, కానీ మొత్తం ముందుకు పోయాలి. గత పది నిమిషాలకి వెళ్ళి అయితే మా పరిస్థితి.